నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు గణపతి దత్తాత్రేయ స్వామి ఉపాసకులు muralidhara sharma గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, హోలీ పండుగ వస్తుంది. అయితే మన ఛానల్లో ఎన్నో రెమెడీస్ ఉన్నాయి, కానీ హోలీ పండుగ రోజు ప్రత్యేకంగా లక్ష్మీదేవి కటాక్షం కలగడానికి, ఇంకా అన్ని నెగిటివ్ ఎనర్జీస్ పోయి అంతా మంచి జరగడానికి ఎలాంటి రెమెడీస్ ఫాలో అవుతే బాగుంటుంది అంటారు?
తప్పకుండా అమ్మా. హోలీ అంటేనే మనకు ఇక్కడ కామదహనంగా ఎంతో విశేషంగా చెప్పుకుంటారు. ఇక్కడ నువ్వు నాలుగైదు కథలు కూడా ఉన్నవి.
ఓకే.
ఇక్కడ ఈ యొక్క కృష్ణుడు రాధమ్మ రంగులు బృందావనంలో రంగులు చల్లుకున్నటువంటి సందర్భాలలో ఇది ప్రేమకు చిహ్నంగా కూడా మనకు ఈ యొక్క holika దహనము, ఈ యొక్క హోలీ ఫెస్టివల్గా, అదేవిధంగా ఈశ్వరుడు తన యొక్క సతి మరణించిన తర్వాత మరొక జన్మలో పార్వతీ అమ్మవారి రూపకంగా ఉద్భవించిన తర్వాత వివాహం చేసుకున్న తర్వాత ఈ యొక్క కామదహనుడు అనేటువంటి రాక్షసుడు ఈశ్వరునిపై వెళ్ళడం కానీ, అంటే అదొక కథగా కూడా ఉంది. అప్పుడు కామ దహనంగా ఆ యొక్క కామదహనుడు హతం చేసిన మూడో కన్ను తెరిచి ఈశ్వరుడు చంపినటువంటి సందర్భం కావచ్చును. సో ఇలాంటి కథలు మనకు పురాణంలో ఎన్నో ఎన్నో కూడా ఉన్నవి. ఒక్కొక్క పురాణంలో ఒక్కొక్క రకంగా కూడా ఉన్నది.
అవును.
సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇంకొకటి మనకు ఈ యొక్క భక్త ప్రహ్లాద ఎస్వి రంగారావు గారు అందులో గొప్ప క్యారెక్టరు. వారి కుమారుడు వచ్చేసి భక్త ప్రహ్లాదుడు, వారి యొక్క అక్కగారు holika. అయితే ఇక్కడ ఆ holika అనేటువంటి రాక్షసి దహనం, ఆ యొక్క ఇవన్నీ చాలా కథలు కూడా మనకు ఎన్నో ఎన్నో కూడా ఉన్నవి ఇక్కడ.
అవును.
సో ముఖ్యంగా అంటే ఎవరికి అంటే ఏ ఎవరికి వారికి సంబంధించినట్టు రెండు విధంగా రాయడం జరిగింది ఆ యొక్క కథలు. సో ఏదేమైనప్పటికీ కూడా అల్టిమేట్ ఏంటిది అంటే మనకు holika దహనం అంటే ఆ యొక్క రాక్షసుడు మరణించినటువంటి పరిస్థితి, రాక్షసి.
ఓకే.
ఈ యొక్క మన భక్త ప్రహ్లాదుడు పిల్లవాడు ఆ యొక్క చితిపై ఉన్నప్పటికీ కూడా, ఆ యొక్క రాక్షసి చితిపై ఉండి కూడా తనకు ఏమీ కాకుండా ఆ యొక్క ఈ విష్ణువును కొలవడం మూలకంగా, హరిని కొలవడం మూలకంగా ఎంతో విశేషమైనటువంటి భక్తితో ఆ యొక్క పిల్లవాడు మంటమై కూర్చున్నా కూడా ఏం కాకుండా వచ్చినటువంటి దాఖలాలు ఇవన్నీ ఎన్నో ఉన్నవి.
ఓకే.
అంటే షార్ట్కట్లో ఇక్కడ మనం చెప్పలేకపోతున్నాం, ఎందుకంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఎపిసోడ్ పడుతుంది. కనుక ముఖ్యంగా ఏమిటంటే మనకి ఇక్కడ పాత వస్తువులు ఏమున్నా కూడా ఆ రోజు ఒక రోజు ముందు ఈ యొక్క మంటలో వేయాలి అని చెప్పి శాస్త్రంలో మనకు చెప్పడం జరుగుతుంది.
ఓకే.
అయితే ఇక్కడ తెల్ల ఆవాలు, నల్ల నువ్వులు ఇవి రెండింటినీ కూడా ఒక రోజు ముందుగా కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసి ఒక కొబ్బరికాయను తీసుకొని పీచు తీయనిది చక్కగా కూడా దాన్ని పట్టుకొని అద్దంలో చూసుకుంటూ, అద్దం mirror clockwise
ఓకే. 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 okay.
anti clockwise, ఇదేమో క్లాక్ వైజ్, ఇటేమో anti clockwise. Anti clockwise అంటే రివర్స్,
ఓకే.
రివర్స్గా మీరు 9 సార్లు కూడా ఆ యొక్క కొబ్బరికాయను తిప్పుకోండి.
ఓకే. దిష్టి తీసుకోమంటారు.
9 సార్లు దిష్టి తీసేసి పక్కన పెట్టండి కొబ్బరికాయను. కొబ్బరికాయ, తెల్ల ఆవాలు,
నల్ల నువ్వులు. ఓకే.
ఇవన్నీ కూడా ఆ యొక్క మంటలో మీరు వేయడం వల్ల విశేషమైనటువంటి ధన సంబంధిత శత్రు ఘోష, నరఘోష, మా ఇంటికి ఎవరో ఏదో చేశారండి, మాకు చేతబడి చేశారండి అనుకునేటువంటి వారు కూడా ఇది చేయండి.
ఓకే. ఓకే. ఇప్పుడు ఆవాలు, నల్ల నువ్వులు ఎంత తీసుకోవాలి గురుగారు?
సౌగ్రం సౌగ్రం తీసుకోండి, సరిపోతుంది.
ఓకే.
అదేవిధంగా ఈ holika dahan అయిపోయిన తర్వాత ఒక మీరు ఇంటికి వచ్చే సందర్భంలో ఇంటికి వచ్చేసి చెప్పులు విప్పకుండానే కాళ్ళను కడుక్కోండి శుభ్రంగా.
ఓకే.
చెప్పులు విప్పకుండానే కాళ్ళను కడుక్కొని చక్కగా కూడా కొన్ని నీళ్లు తలపై చల్లుకొని ఇంట్లోకి రండి. చెప్పులు విప్పేసి ఇంట్లోకి రాగానే ఆవాల నూనె మార్కెట్లో దొరుకుతుంది, ఆవ నూనె.
ఓకే. ఓకే.
ఆవ నూనెతో ఒక మట్టి ప్రమిద తీసుకొని మట్టి ప్రమిదలో ఆవ నూనె పోసి 3 వత్తులు వేసి దీపారాధన చేయండి అమ్మవారి ముందు.
ఓకే.
ఎంతటి అద్భుతమైనటువంటి ఫలితము అంటే మీరు మీ జన్మలో కూడా, ఇహ జన్మలో కానీ పునర్జన్మలో కానీ అసలు గత జన్మలో కానీ ఏ జన్మలో చేసుకున్నటువంటి కర్మకు కూడా తీసేసి అమ్మవారు మీకు అద్భుతమైనటువంటి ఫలితం ఇస్తుంది, 100కు 100% కూడా.
ఓకే. ఓకే.
సో ఖచ్చితంగా ఈ హోలీ పండుగ రోజు ఈ విధమైనటువంటి రెమెడీస్ను చేసుకునేటువంటి ప్రయత్నం చేసి కుదిరితే శివపురాణంలో నుండి కానీ లేదా భగవద్గీతలో నుండి కానీ ఒక 2-3 శ్లోకాలు కానీ 2-3 పేజీలను కానీ చదవండి. దీనివల్ల మీరు విశేషమైనటువంటి ముక్తిని పొందుతారు. సో ఎప్పుడైనా ఈ యొక్క పుస్తకం చదివే ముందు ఆచమనం చేసుకొని చక్కగా కూడా మమ సకల పాపదోష నివారణ సిద్ధ్యర్థే యథాశక్తి అని చెప్పి మీరు శివపురాణం కానీ ఈ యొక్క ఏదైనా కావచ్చు, భగవద్గీత కానీ అదేవిధంగా భాగవతం కానీ ఇలాంటివి చదివే ప్రయత్నం చేయండి. ఎక్కువగా పౌర్ణమి రోజు, పౌర్ణమి అన్నా ఇప్పుడు మనకు హోలీ అన్నా కూడా విశేషం ఉంటుంది.
ఓకే.
సో ఈ హోలీ రోజు ఈ పారాయణం చేయండి, మంచి ఫలితం ఉంటుంది.
ఓకే. హోలీ రోజు చేయాల్సిన రెమెడీలు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.
గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.